శివలింగం, జ్యోతిర్లింగం ఒకటేనా? పురాణాలు ఏం చెప్తున్నాయి? శాస్త్రాల ప్రకారం శివలింగం శివపార్వతుల ఆదిమ రూపం. శివలింగం అంటే అర్థం అనంతం. శివలింగం పరమశివుని రూపమని శివపురాణం చెబుతుంది. ఆ పరమశివుడి కుటుంబం మొత్తం శివలింగంలో నివసిస్తుంది. శివపురాణం ప్రకారం శివలింగం అంటే శాశ్వతత్వం. దీనికి ప్రారంభం లేదా ముగింపు లేదు. అనంతం శివలింగం, శివపార్వతి అవతారం. జ్యోతిర్లింగం అంటే ఆ పరమశివుడి స్వయంభు అవతారం. శివుని జ్యోతి ఎక్కడ కనిపిస్తుందో అక్కడ జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించారు. పురాణాల ప్రకారం జ్యోతిర్లింగం అనేది శివునికి పవిత్రమైన ప్రాతినిధ్యం. జ్యోతి అంటే కాంతి, లింగ అంటే సంకేతం, జ్యోతిర్లింగం అంటే శివుని కాంతి. దేశంలో పన్నెండు jyotirlingalu మాత్రమే ఉన్నాయి. పన్నెండు jyotirlingalu పన్నెండు రాసులను సూచిస్తున్నాయి. ఈ పన్నెండు జ్యోతిర్లింగాల క్షేత్రాలు ఎక్కడున్నాయంటే, ఒకటి సోమ్నాథ్ జ్యోతిర్లింగం గుజరాత్, రెండు నాగేశ్వర్ జ్యోతిర్లింగం గుజరాత్, మూడు కేదార్నాథ్ జ్యోతిర్లింగం ఉత్తరాఖండ్, నాలుగు కాశీనాథ్ విశ్వనాథ జ్యోతిర్లింగం ఉత్తరప్రదేశ్, ఐదు మహాకాళేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్, ఆరు ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్, ఏడు ఘృణేశ్వర్ జ్యోతిర్లింగం మహారాష్ట్ర, ఎనిమిది భీమేశ్వర జ్యోతిర్లింగం మహారాష్ట్ర, తొమ్మిది త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం మహారాష్ట్ర, పది బైద్యనాథ్ జ్యోతిర్లింగం జార్ఖండ్, పదకొండు శ్రీశైల మల్లికార్జున జ్యోతిర్లింగం ఆంధ్రప్రదేశ్, పన్నెండు రామేశ్వరం జ్యోతిర్లింగం తమిళనాడు.